ఇలా ఎంత బోధించినా, ఎన్ని చేసినా, ఎంతమందిలో మార్పు తీసుకొచ్చినా ఇంకా మాంసం తినేవాళ్ళు ఉన్నారు, ఇంకా తప్పులు చేసేవాళ్ళు ఉన్నారు, ఇంకా పాపాలు చేసేవాళ్ళు ఉన్నారు, మోసాలు చేసేవాళ్ళు, దారుణాతి దారుణమైన పనులు చేసేవాళ్ళు ఉన్నారు. ఏంటి, కృష్ణుడు వచ్చినా భూమి మారలేదు, రాముడు వచ్చినా భూమి మారలేదు, సత్యసాయి బాబా, షిర్డీ బాబా, ఇలా ఎంతమంది, రమణ మహర్షి, యోగానంద పరమహంస, మహావతార్ బాబాజీ, ఇలా ఎంతమంది భూమి మీదకి వచ్చారు. చూస్తే భూమి అలాగే కనిపిస్తుంది. అంటే కొంచెం ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది, వారు భూమి మీద ఉన్నప్పుడు ఉన్న జనరేషన్ కూడా నిష్క్రమిస్తుంది. వారు నిష్క్రమించినట్టే ఆ జనరేషన్ కూడా నిష్క్రమిస్తారు. కొత్త జనరేషన్ మళ్ళీ ఉద్భవిస్తూ ఉంటుంది. మరి వచ్చిన వాళ్ళంతా జ్ఞానుల, ఎన్లైటెడ్ పర్సన్సా? వచ్చే వాళ్ళందరూ అలా ఎదుగుదల కోసం వచ్చిన వాళ్లే. అలాంటి ఆత్మలే అవి కూడా. అలాంటి కోటాను కోట్ల ఆత్మలు ఉన్నాయి. అంతేకాదు, ఇంకో విషయం Patriji గారు చెప్పారు, ఈ పూర్ణాత్మ కానీ మూలాత్మ కానీ ఈ అంశాత్మలను వారిలోని అంశాలను వర్షంలా సృష్టిస్తూ ఉంటాయి. ఈ అంశాత్మలు ఏమో ఏం చేస్తాయంటే శరీరంలో ప్రవేశించాక అది వారికి ప్రథమ జన్మ అవుతుంది. జన్మ ప్రారంభించిన ప్రారంభ జన్మ ఎలా ఉంటుందో మనకు తెలుసు. మూడు వందల యాభై జన్మలు దాటితే తప్ప ఈ కాస్తైనా వినే పరిస్థితి లేదు. ఎన్నిసార్లు చెప్పవలసి వస్తుంది మీకు కూడా. కాస్త సంసారాన్ని పక్కన పెట్టండి, రోజులో కొంతసేపు, ఎంతసేపు అదే యాబా. జ్ఞానాన్ని పెంచుకోండి, కాస్త మీ ప్రయత్నం చేయండి. పదే పదే బోధించవలసి వస్తుంది. అయినా మీ మమకారాలు పోవట్లేదే. కొడుకంటే, కూతురంటే, మనవరాలంటే, మనవడంటే మమకారం. దాన్ని వదిలితే మీరు ఎంతో ఎదుగుతారు, కానీ వదలలేరు. జ్ఞానాన్నైనా వదిలేస్తారు, ధ్యానాన్నైనా వదిలేస్తారు. వాళ్ళ ఆలోచనతోటే రోజంతా గడిచిపోతూ ఉంటే విచిత్రం ఏంటంటే, ఒక వ్యవసాయదారుడు ఆలోచన ఎలా ఉంటుందంటే ఎంతసేపు వాడేసే పంట మీద ఉంటుంది. ఆ విత్తనాల గురించి, అది ఎలా ఓడ్చాలి, వాటి మందులు ఎలా చల్లాలి, పంట ఎలా కొయ్యాలి, ఆ ధాన్యాన్ని ఏం చేయాలి, ఇదే ఆలోచన. ఒక వ్యాపారస్తుడి ఆలోచన ఎలా సంపాదించాలి, ఎంత సంపాదించాలి. ఆఖరికాడు జబ్బుపడి హాస్పిటల్లో ఉన్నా కూడా ఆ వ్యాపారం ఏమైపోతుందో అని ఆలోచిస్తూ ఉంటాడు. చదువుకునేవాడు చదువు మీదే ఆలోచిస్తూ ఉంటాడు. సంసారంలో ఉన్నవాడు పిల్లల మీద, మనవల మీద ఆలోచిస్తూ ఉంటాడు. ఎవ్వరూ భగవంతుడి గురించి ఆలోచించరే, భగవంతుని పొందాలని ఆలోచించరే. పొద్దునుంచి సాయంకాలం దాకా కష్టపడతారే, కొంత సమయం కూడా భగవంతుని పొందడానికి కేటాయించుకోరే. ఎంత విచిత్రం అండి. ఎందుకు అంటే ఆ సృష్టి అలా జరుగుతూనే ఉంటుంది. ఈ గొప్ప గొప్ప వాళ్ళు భూమి మీదకి వచ్చి ఎంతమందిని జ్ఞానులు చేసి వెళ్ళినా మళ్ళా సృష్టింపబడిన వాళ్ళంతా ఎదుగుతూనే ఉంటారు కదా. అప్పుడు నాకు అర్థమైంది, ఇది నిరంతర ప్రాసెస్ సృష్టిలో. ఈ సృష్టి ఇలా కొనసాగుతూనే ఉంటుంది. ఎన్ని కోట్ల సంవత్సరాలు జరుగుతుందో అది ఎవరికి తెలియదు. నాలుగు యుగాలు మారడానికే ఎన్ని కోట్ల సంవత్సరాలు అయిందో, అలాంటి యుగాలు ఎన్ని వచ్చినాయో, ఇంకా ఎన్ని వస్తాయో ఎవరికి తెలుసు. చివరికి నాకేమర్థమైందంటే అందరు గొడవ మనకెందుకు, మన పని మనం చూసుకుంటే సరిపోదా.